నెక్స్ట్ అకరణీయ సంఖ్యలు, వీటిని రేషనల్ నంబర్స్ అంటాం. రేషనల్ నెంబర్స్ అంటాం. దీన్ని క్యూతో ఇండికేట్ చేస్తారండి. ఈ అకరణీయ సంఖ్యలు రేషనల్ నెంబర్స్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, మీకు ఎగ్జాంపుల్స్ చెప్తాను, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. 1/2, 11/5, 7, -3/2, 4/9, ఇలా ఎన్నన్నా చెప్పుకోవచ్చు. ఈ రేషనల్ నెంబర్స్ అంటే చూడండి, ఇలా మనం ఒక భిన్నం రూపంలో రాస్తామన్నమాట. అంటే దీన్ని న్యూమరేటర్, దీన్ని డినామినేటర్ అంటారు కదా. ఈ విధంగా మనం భిన్నం రూపంలో రాస్తే దాన్ని రేషనల్ నెంబర్స్ అంటారు. చూడండి, ఈ పైన మనకి 1/2 ఉందా, 1 అనేది ఒక ఇంటీజర్, 2 అనేది కూడా ఒక ఇంటీజర్. అంటే ఇది ఒక పూర్ణ సంఖ్య, ఇది ఒక పూర్ణ సంఖ్య. పూర్ణ సంఖ్యలు అంటే ఏంటి? 0, 1, 2, 3 అవ్వచ్చు, -1, -2, -3 ఏదన్నా అవ్వచ్చు. అర్థమైందండి? సో ఈ రేషనల్ నెంబర్స్లో ఖచ్చితంగా కూడా ఈ ఇంటీజర్స్ అంటే పూర్ణ సంఖ్యలతో ఫామ్ అవుతాయి అన్నమాట. చూడండి, 1/2, 1 అనేది ఒక పూర్ణ సంఖ్య, 2 అనేది కూడా ఒక పూర్ణ సంఖ్య. 11/5లో 11 అనేది ఒక పూర్ణ సంఖ్య, అలాగే డినామినేటర్లో కూడా 5 అనేది ఒక పూర్ణ సంఖ్య. ఇక్కడ 7 ఉంది, 7 అనేది ఒక పూర్ణ సంఖ్య. చూడండి, ఇక్కడ ఏం లేదంటే మీనింగ్ ఏంటి? బై 1 ఉన్నట్టే కదా, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఒక 100 వేసాం. 100 అనేది ఒక పూర్ణ సంఖ్య, అంటే ఒక ఇంటీజర్. ఇక్కడ కింద ఏం లేదంటే మీనింగ్ ఏంటి? బై 1 ఉన్నట్టే కదా, అర్థమైందా? కింద ఏమీ లేదంటే డినామినేటర్ బై 1 ఉన్నట్టే. కాబట్టి ఈ సింపుల్గా ఓ నెంబర్ని తీసుకున్నా కూడా అది ఒక రేషనల్ నెంబర్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే -3 అనేది ఒక ఇంటీజర్, అంటే ఒక పూర్ణ సంఖ్య. అదేవిధంగా 2 అనేది కూడా ఒక పూర్ణ సంఖ్య. ఇక 4 అనేది ఒక పూర్ణ సంఖ్య, అంటే ఇంటీజరే. 9 అనేది కూడా ఒక పూర్ణ సంఖ్యే. ఇప్పుడు చూడండి, -445/7, -45 అనేది కూడా ఒక పూర్ణ సంఖ్య, అంటే ఒక ఇంటీజరే. అంటే వీటిని అన్నింటిని కూడా మనం ఇంటీజర్స్ అంటాం. ఇంటీజర్స్ అంటే పూర్ణ సంఖ్యలు. పూర్ణ సంఖ్యలు అంటే 0, 1, 2, 3, 4 వస్తాయి. అలాగే -1, -2 కూడా ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. వీటిని పూర్ణ సంఖ్యలు అంటారు, పూర్ణంగా ఇంటీజర్స్ అంటారు. సో ఒక నెంబరు మైనస్లో ఉన్న ప్లస్లో ఉన్నా కూడా అది ఇంటీజర్ అవుతుంది. అలాగే ఒక 96 ఉంది, ఇది కూడా ఒక రేషనల్ నెంబర్. ఎందుకంటే దీనిపైన కింద -1 ఉన్నట్టే కదా, డినామినేటర్లో 1 ఉన్నట్టే మీనింగ్ దీనికి, ఏమీ లేదంటే. సో అర్థమైందండి. నెక్స్ట్ అకరణీయాల గురించి చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ కరణీయ సంఖ్యలు. కరణీయ సంఖ్యలు అంటే Irrational Numbers. దీన్ని మనం ఎస్తో ఇండికేట్ చేస్తారండి. అకరణీయాల గురించి చూసాం మనం. ఇప్పుడు కరణీయ సంఖ్యలు Irrational Numbers గురించి చూద్దాం. చూడండి, మనం అకరణీయాలు అంటే ఏంటి? పీ బై క్యూ రూపంలో రాసాం. అంటే 1/2 కావచ్చు, 11/5 అవ్వచ్చు, -3/2 కానీ 4/9 కానీ, ఇవన్నీ కూడా పీ బై క్యూ రూపంలో రాసాం. ఓకేనా? ఇప్పుడు పీ బై క్యూ రూపంలో రాయలేము. ఇలాంటి వాటిని మనం కరణీయ సంఖ్యలు అంటారు. అసలు పీ బై క్యూ రూపంలో ఎందుకు రాయలేమో ఒకసారి చూడండి. ఇప్పుడు √2 ఉందండి, మీకు స్క్వేర్ రూట్. ఈ స్క్వేర్ రూట్ అంటే తెలుసు కదా, వర్గమూలం. స్క్వేర్ రూట్ ఆఫ్ 4 అంటే స్క్వేర్ రూట్ ఆఫ్ 2 into 2 అని రాసుకోవచ్చు. ఇందులోంచి ఒకటి బయటకు వచ్చేస్తుంది, 2 అంటాం. ఇప్పుడు ఈ స్క్వేర్ రూట్ ఆఫ్ 2 అంటే ఏంటి, దీన్ని ఎలా రాయగలం మనం? దీని వాల్యూ ఎంత అండి? ఒకసారి క్యాలిక్యులేటర్లో చూస్తే దీని వాల్యూ 1.41421356, ఇలా చాలా పెద్ద నెంబర్ ఉంటుందండి. కాబట్టి ఈ పీ బై క్యూ రూపంలో రాయలేం. అయితే ఇలా పీ బై క్యూ రూపంలో కూడా రాసే నెంబర్లు ఎలా, వాటిని ఏమంటాం మనం? అకరణీయ సంఖ్యలు అంటాం. చూడండి, సపోజ్ 1.5 ఉంది, దీన్ని ఏం రాయొచ్చు? 3/2 అని రాయొచ్చు. అవునా? మనం ఈ రెండు ఇలా క్యాన్సిల్ చేసుకుంటే 1.5 వచ్చేస్తుంది. ఓకేనండి. అలాగే 0.5 ఉంది, దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు?
1/2 అని రాయొచ్చు. 1/2 అంటే 0.5. సో ఇలాగా పీ బై క్యూ రూపంలో రాయగలం వీటిని కొన్నట్లని. ఈ పీ బై క్యూ రూపంలో రాయగల వాటిని మనం అకరణీయ సంఖ్యలు, Rational Numbers అంటాం. కానీ ఇప్పుడు చూడండి, స్క్వేర్ రూట్ ఆఫ్ 2 అని ఉంది. దీని వాల్యూ ఎంత? 1.41421356 1. సో దీన్ని ఈ రూపంలో పీ బై క్యూ రూపంలో రాయలేం మనం. అలాగే స్క్వేర్ రూట్ ఆఫ్ 3 ఉంది, దీని వాల్యూ ఎంత? 1.73295 సో ఆన్. చాలా పెద్ద నెంబర్ ఉంటుంది. ఒకసారి కావాలంటే క్యాలిక్యులేటర్లో ఈ square root of 2 square root of 3 అని కొట్టండి, ఈ వాల్యూ ఎంతో చాలా పెద్ద వస్తాయి. వీటిని మనం పీ బై క్యూ రూపంలో రాయలేము. సో ఇలాంటి వాటిని కరణీయ సంఖ్యలు, Irrational Numbers అని అంటారన్నమాట. అంటే కరణీయ సంఖ్యలు ఎస్ అంటే the set of square root of 2, square root of 3, square root of 5, ఇలా square root of 6, square root of 7, ఇలా చాలా ఉన్నాయి. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఎగ్జామ్లో ఇది అడుగుతాడండి, పై వాల్యూ, పై విలువ రేషనల్ నెంబరా, పై అనేది రేషనల్ నెంబరా ఇర్రేషనల్ నెంబరా అని అడుగుతాడండి. పై వాల్యూ ఎంతంటే 3.142857 ఇలా సో ఆన్, చాలా పెద్ద నెంబర్ అండి. సో దీన్ని ఇలా పీ బై క్యూ రూపంలో రాయలేము. సో ఇది ఖచ్చితంగా కరణీయ సంఖ్యల్లోకి వస్తుంది. ఇలా పీ బై క్యూ రూపంలో రాయగలిగేవి మాత్రమే అకరణీయ సంఖ్యలు. అర్థమైందండి?